అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బంగాళదుంప ఫ్రైలో ఈ ఒక్క పొడి వేసి చేసి చూడండి ఫ్రెండ్స్, రుచి అయితే అమోఘం. చపాతీ, పుల్కా, రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఒక అరకిలో బంగాళదుంపల్ని తీసుకొని ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత బంగాళదుంపల మీద ఉన్న పొట్టును తీసేసుకొని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు ఈ బంగాళదుంపల ఫ్రైకి కావాల్సిన ఒక చిన్న మసాలాను అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక చిన్న రోలునైతే తీసుకొని ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క ముక్క, మూడు దాకా యాలకులు, సారీ అండి లవంగాలు. ఈ దాల్చిన చెక్క ఈ లవంగాలని మెత్తని పొడిలాగా దంచుకోండి. మనం వేసే ఈ బంగాళదుంప ఫ్రైలో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఒక్కసారి నేను చేసే విధంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా చేసుకున్న ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. పొడి అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్. ఈ బంగాళదుంప ఫ్రైలో ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి, చూసి వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని కాస్త వేగనివ్వండి. మొత్తం కలిపి నేను ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే యాడ్ చేసుకున్నాను. కచ్చా పక్కాగా దంచుకున్న ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బ. ఇప్పుడు మనం బంగాళదుంప ఫ్రైకి కావాల్సిన సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసి లైట్గా వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఫ్రెండ్స్ మరీ బాగా వేగాల్సిన అవసరం అయితే లేదు, లైట్గా వేగితే సరిపోతాయి. ఉల్లిపాయలు అనేవి కాస్త లైట్గా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చిని వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు. మన కూరకి మంచి రుచి రావాలంటే ఏం వేసుకోవాలి ఫ్రెండ్స్? ఉప్పును వేసేసుకుందాం. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఈ ఉప్పు వేసాక ఒక్కసారి కలిపేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా పసుపు. మనం చేసుకునే ఈ బంగాళదుంప ఫ్రైలో ఫ్రెండ్స్ కొద్దిగా ఉల్లిపాయలు అనేవి ఎక్కువగానే పడతాయి. మీరు ఎన్ని బంగాళదుంపలు తీసుకుంటున్నారో దాన్ని బట్టి ఉల్లిపాయలను అయితే వేసేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. ఒక్కసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుందాం. బంగాళదుంప ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు ఫ్రెండ్స్? చికెన్, మటన్ ఎలా ఇష్టమో బంగాళదుంప ఫ్రై కూడా అంతే ఇష్టం, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. బాగా ఒక్కసారి కలిపేసుకొని లో టు మీడియం మంట మీద పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ ఆయిల్లో చక్కగా వేగనివ్వండి ఈ బంగాళదుంప ముక్కల్ని. ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే నేనైతే మీ ముందుకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో అయితే వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని అయితే వేసేసుకుందాం. ఈ మసాలా పొడి వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఈ మసాలా పొడి ఒక్కటే కాదు ఫ్రెండ్స్, దీంట్లో ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది. అదేంటో మీకు తెలిస్తే నాకు తెలియ చెప్పండి. సీక్రెట్ మసాలా ఏమన్నా వేసేస్తున్నాను అనుకుంటున్నారేంటి ఫ్రెండ్స్? కాదు ఫ్రెండ్స్, అది మన అందరిళ్ళల్లో ఉండే ఐటమే. ఏమీ లేదు ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ విధంగా తురిమి వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక లేకపోతే స్కిప్ చేసి ఉట్టి దాల్చిన చెక్క లవంగాల పొడిని మాత్రమే వేసుకొని ఒక రెండు నిమిషాలైతే ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. దీని నుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. ఏమి ఏమి అండ్ tasty tasty బంగాళాదుంప ఫ్రై రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలి, మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. పక్కనున్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.